అపూర్వ హాస్పిటల్లో వాళ్ళకందరికీ కూడా కేపీ ఫోటోని చూపించి చూసారా అని అడుగుతూ ఉంటుంది. ఒక నర్సు వెళ్తూ ఉంటే ఆ నర్సును కూడా అడగటంతో అంతకుముందు డాక్టర్ చెప్పిన మాటల్ని ఆ నర్సు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చూడమ్మా, ఈ కృష్ణప్రసాద్ అనే అతనికి మనము ట్రీట్మెంట్ చేస్తున్నట్లు హాస్పిటల్ రికార్డ్స్లో కూడా ఎక్కడా ఎంటర్ చేయలేదు, నువ్వు కూడా ఎవరికీ చెప్పకు అని డాక్టర్ ముందే జాగ్రత్తలు చెప్పి ఉంటారు. దాని ప్రకారం ఈ నర్సు చూడలేదు మేడం, ఏదైనా పేషెంట్ డీటెయిల్స్ కావాలంటే మీరు రిసెప్షన్లో నేమ్ చెప్తే అక్కడ అడ్మిట్ అయ్యారో లేదో చెక్ చేసి చెప్తారు కదా, మీరెందుకు ఇలా ఫోటో చూపించి అడుగుతున్నారు అని నర్సు ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ఆల్రెడీ చెక్ చేశాను, లేదని చెప్పారు, కానీ ఇతను ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని నా డౌట్. సరే నువ్వు వెళ్ళు అని అపూర్వ అంటుంది. అప్పుడే భూమి లంచ్ బాక్స్ పట్టుకొని లోపలికి వెళ్తూ ఉంటే, హలో ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న తన్ని చూశారా అని అపూర్వ భూమి ముఖం చూడకుండానే చూపించి అడుగుతూ ఉంటే ఇక భూమి చాలా షాకింగ్గా, ఏంటి అపూర్వ నీకు పిచ్చి పట్టిందా, చనిపోయిన మామయ్య ఫోటో చూపించి ఇలా అడుగుతున్నావు? అవునులే, నువ్వు చేసిన పాపాలు అన్నీ ఇన్ని కాదు కదా, అందుకే ఇలా పిచ్చి పట్టినట్లు ఉంది అని భూమి అంటుంది. నన్ను అంత తేలిగ్గా తీసి పారేయకు భూమి, నేను సాక్ష్యంతోనే మాట్లాడుతున్నాను. ఇదిగో కేపీ వాచ్ నా దగ్గర ఉంది, ఇప్పటికైనా నమ్ముతావా అని అపూర్వ చూపిస్తూ ఉంటే, ఏంటి ఇలాంటి వాచెస్ ఇంకెవరి దగ్గర ఉండవా? ఇప్పుడు నీకు పిచ్చి ఉందని నాకు ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ అయిపోయింది అపూర్వ, నీ పిచ్చి నాకు కూడా అంటుకుంటుంది, నేను వెళ్తున్నాను అని భూమి వెళ్తూ ఉంటే, ఏయ్ ఆగు, అయితే నువ్వు ఎందుకు ఈ హాస్పిటల్కి వచ్చావు, నీ చేతిలో ఈ లంచ్ బాక్స్ ఏంటి అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నేను నీకు చెప్పాలా, నేనెందుకు చెప్పాలి, రా కావాలంటే చూపిస్తానని భూమి అంటుంది. హాస్పిటల్లో జాయిన్ అయినా మా ఆయన కోసం తీసుకువచ్చాను అని భూమి అంటే, ఏంటి వాడి కోసం ఇంత పెద్ద క్యారేజా అని అపూర్వ అంటుంది. ఇద్దరం కలిసి తింటాము, ఒకరికి ఒకరం తినిపించుకుంటాం, రా నీకు కూడా పెడతానని భూమి అంటుంది. అన్నీ నీకు చెప్పాలా ఏంటని భూమి మెల్లగా వెళ్ళిపోతుంది. భూమి నేరుగా కేపీ శారద దగ్గరికి రాగానే, ఏమైందమ్మా భూమి, టెన్షన్ పడుతున్నావు అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటారు. మావయ్య నీ చేతికున్న వాచ్ ఎక్కడా అని భూమి అడగటంతో ఎక్కడో పడిపోయినట్లు ఉంది అని కేపీ అంటాడు. అది అపూర్వకే దొరికింది మావయ్య, మీ ఫోటో చూపించి ఈ హాస్పిటల్ మొత్తం వెతుకుతూ ఉంది, తనకి డౌట్ వచ్చేసింది కాబట్టి వెంటనే మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, లేకపోతే దొరికిపోతాం మావయ్య అని భూమి చెప్తుంది. ఇప్పుడు ఎలాగమ్మా తప్పించుకోవటం, ఆ అపూర్వ హాస్పిటల్ బయటే ఉంది కదా అని కేపీ అంటే, మీరు కాస్త ఆగండి మావయ్య, ముందే నాకు చాలా కంగారుగా ఉంది, ఉండండి ఇప్పుడే వస్తాను అని భూమి వెళ్తుంది. ఇంకోవైపు ఇంటి దగ్గర గగన్ అసలు నన్ను వాష్రూమ్లో పెట్టి లాక్ చేసి వెళ్ళింది, హాస్పిటల్లో నేను చెక్ చేయించుకోవటానికి వచ్చిందని చెప్పింది, అసలు ఏం జరుగుతోంది, ఏం చేస్తోంది, హాస్పిటల్కి వెళ్ళి తెలుసుకుంటే సరిపోతుంది కదా అని గగన్ కూడా హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటాడు.
వెంటనే భూమి డాక్టర్ కోటు తీసుకొని ఒక వైట్ దుప్పటి పట్టుకు వస్తుంది. భూమి ఏం చేస్తున్నావమ్మా అని శారద ప్రశ్నిస్తూ ఉంటే కేపీ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. మావయ్య ఇప్పుడు డిస్కషన్స్ అన్నీ అవసరమా, ముందు మీరు స్ట్రక్చర్ మీద పడుకోండి మావయ్య, తర్వాత చెప్తాను అని భూమి తొందర పెడుతూ ఉంటుంది. అమ్మ భూమి ఏంటమ్మా అని శారద అంటే, చూడండి అత్తయ్య, నేను ఇప్పుడు డాక్టర్ని, మావయ్య నా పేషెంట్, మీరు మావయ్య చనిపోయారని నాతో పాటి వస్తూ ఏడుస్తూ ఉంటారు అని భూమి చెప్తే, బ్రతికే ఉన్న మీ మావయ్యని పట్టుకొని చనిపోయారని నేను ఏడవటం ఏంటి భూమి, నేను ఏడవలేను అని శారద అంటే, అత్తయ్య అపూర్వ దగ్గర నుంచి తప్పించుకోవాలంటే తప్పదత్తయ్య, మీరు కానివ్వండి, ఏడవండి అత్తయ్య ఏడవండి అని భూమి ముఖానికి మాస్క్ పెట్టుకొని ఇక శారదకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. కేపీ స్ట్రక్చర్పై పడుకోవటంతో ముఖం కూడా కనిపించకుండా దుప్పటి కప్పేసి ఉంటారు. శారద చీర చెంగుని ముఖానికి అడ్డు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే డాక్టర్ లాగా భూమి తోసుకు వెళ్తూ ఉంటుంది. డాక్టర్ ఎవరు మీరు, నేను మిమ్మల్ని ఈ హాస్పిటల్లో ఎప్పుడూ చూడలేదే అని భూమిని ఒక డాక్టర్ వచ్చి నిలదీస్తూ ఉంటాడు. అంటే డాక్టర్ నేను ఈ హాస్పిటల్లో కొత్తగా జాయిన్ అయ్యాను, మీకు కనిపించి ఉండను అని భూమి అంటే, అయినా కూడా మీరు స్ట్రక్చర్ని తోసుకు వెళ్తున్నారు ఏంటి, వార్డు బాయ్కి చెప్పచ్చు కదా అని డాక్టర్ నిలదీస్తూ ఉంటాడు. అంటే డాక్టర్ గారు నా పేషెంట్ చనిపోయారు, ఈవిడికి ఎవరూ లేరంట, అయినా కూడా పేషెంట్లని మనం చాలా బాగా చూసుకోవాలి కదా, నేను వాళ్ళకి అయిన దానిలాగా అంబులెన్స్ వరకు తోసుకు వెళ్తే చాలా బాగుంటుంది కదా, ఈవిడికి ధైర్యం ఇచ్చిన దాన్ని అవుతాను, అందుకే అయినా పేషెంట్లకు మించి మనకు ఇంకెవరుంటారు చెప్పండి, అందుకే ఇలా తోసుకు వెళ్తున్నాను, ఆవిడకి ధైర్యం ఇచ్చినట్లు ఉంటుందని భూమి చెప్పడంతో, అరే what a dedication doctor, మీరు సూపర్, కానివ్వండి వెళ్ళండి అని డాక్టర్ చెప్తాడు. దూరం నుంచి ఇదంతా చూస్తూ, అదేంటి నాకు అక్కడ శారదలా కనిపిస్తూ ఉంది, ఇందాకేమో కేపీ, ఇప్పుడేమో శారద, ఇంతకు ముందేమో భూమి, అంటే ఖచ్చితంగా కేపీ గారికి ఇక్కడే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు, వెంటనే పట్టుకోవాలి అని అపూర్వ వస్తూ ఉంటే ఈ లోపల భూమి శారద స్ట్రక్చర్ని తోసుకు వెళ్తూ ఉంటారు. డాక్టర్ గారు ఇందాక ఏడుస్తూ వెళ్ళారు కదా, వాళ్ళు ఎవరు అని అపూర్వ భూమితో మాట్లాడిన డాక్టర్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆవిడ నాకు తెలుసు, ఆవిడ ఎందుకు ఏడుస్తోంది అని అపూర్వ అంటే, వాళ్ళ ఆయన చనిపోయారంట అని డాక్టర్ చెప్తాడు. వాళ్ళ ఆయన చనిపోయారా, ఎప్పుడు డాక్టర్ అని అపూర్వ అంటే, ఇప్పుడు బాడీని తీసుకువెళ్తున్నారంటే బహుశా ఒక 1 అవర్ అయి ఉంటుంది అని డాక్టర్ అంటే, మరి డాక్టరే స్ట్రక్చర్ని తోసుకెళ్తోంది ఏంటని అపూర్వ ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే ఆవిడ చాలా డెడికేటెడ్ డాక్టరు, చాలా మంచిది, అందుకే అలా తోసుకు వెళ్తుందని డాక్టర్ చెప్తే, ఎవరు ఆ డాక్టరు, మీరు పేరు చెప్తారా అని అపూర్వ అంటే, కొత్తగా జాయిన్ అయ్యిందంట, నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడూ చూడలేదని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. అంటే ఏడుస్తున్నది శారద, స్ట్రక్చర్ని తోసుకు వెళ్తున్నది భూమి, ఆ స్ట్రక్చర్పై పడుకున్నది కేపీ, ముగ్గురు హాస్పిటల్ దాటకముందే ఎలాగైనా సరే పట్టుకోవాల్సిందే అని అపూర్వ వెంట పడుతూ ఉంటుంది. భూమి వాళ్ళు బయటికి రాగానే గగన్ మెట్లు ఎక్కుతూ ఫోన్ కాల్ రావటంతో అటువైపుకు తిరిగి ఆగి మరీ ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇక గగన్ని చూసేసిన శారద భూమి వణికిపోతూ ఉంటారు. వీడేంటమ్మా ఇప్పుడిక్కడికి వచ్చాడు అని శారద టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే కేపీ దుప్పటిని తీసేసి ఏమైందమ్మా భూమి అని అడుగుతూ ఉంటే అయ్యో మీరు కాస్త ఆగండి మావయ్య అంటూ మళ్ళీ దుప్పటిని కప్పేస్తూ అత్తయ్య నేను పెద్ద క్యారియర్ తీసుకువచ్చాను కదా, డౌట్ వచ్చి ఫాలో అయ్యి వచ్చినట్లు ఉన్నారు అత్తయ్య, మనం కనుక ఆయన కంట పడ్డామో మనం అయిపోయినట్లే అత్తయ్య అని మళ్ళీ లోపలికి వెళ్తారు. అత్తయ్య మీ అబ్బాయి ఎందుకు వచ్చారో నేను కనుక్కొని వస్తాను అని భూమి గగన్ని దూరం నుంచి గమనించుకుంటూ ఉంటుంది. చూడండి ఇదిగో ఈవిడ పేరు శారద, మా అమ్మ. మా అమ్మ పేరు ఎందుకు వచ్చిందో ఇక్కడికి కొంచెం చూసి చెప్తారా అని గగన్ అడుగుతూ ఉంటే శారద అనే పేరు మీద ఎలాంటి డీటెయిల్స్ ఇక్కడ నమోదు కాలేదు సార్ అని రిసెప్షనిస్ట్ చెప్తుంది. సరే భూమి ఫోటోను చూపిస్తూ తిన్న పేరు భూమి, పెద్ద కంత్రి, ఈవిడ పేరు మీద చెక్ చేసి చెప్పండి అని అంటే భూమి గారి పేరు మీద కూడా ఎలాంటి డీటెయిల్స్ లేవు అని ఆవిడ చెప్తుంది. అయితే వీళ్ళు ఎందుకు వచ్చినట్లు అని గగన్ మనసులో అనుకుంటూ సరే 2-3 డేస్ సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చా అని ప్రశ్నించటంతో కాసేపు ఆగండి సార్ చూపిస్తానని ఆవిడ చెప్తుంది. వెంటనే భూమి ఇదంతా వినేసి అత్తయ్య మన ఫోటోలు చూపించి మరీ ఎంక్వైరీ చేసుకున్నారు, సీసీటీవీ ఫుటేజ్ చూస్తారు కాసేపట్లో అని భూమి చెప్తుంటే అయితే మనం దొరికిపోతాం కదమ్మా అని కేపీ దుప్పటి తీసి మాట్లాడుతూ ఉంటే మావయ్య ఇప్పుడు మీరు శవం అలా మాట్లాడకూడదు అని భూమి మళ్ళీ దుప్పటి కప్పేస్తుంది. అత్తయ్య మీరు వెనక వైపున ఏదైనా దారి ఉందేమో వెళ్ళి చూసేసి రండి అని భూమి చెప్పటంతో శారద వెళ్తుంది. అప్పుడే నక్షత్ర గోరింటాకు వెతుకుతున్న అపూర్వ దగ్గరికి రావటంతో మీరు ముందు బిల్ పేమెంట్ చేస్తూ ఉండండి, నాకు కాస్త పని ఉంది అని చెప్తూ ఉంటే ఈ గోరింటాకు వస్తే నా పరువు మొత్తం పోతోంది, నేనే కట్టుకుంటానులే, నువ్వేదో వెతుక్కో అని నక్షత్ర కోపంగా ఒక్కతే వీల్ చైర్లో వెళ్తుంది. పిన్ని ఆ కేపీ బ్రతికే ఉన్నాడు, ఆ శారద భూమి తప్పించాలని చూస్తున్నారు అని చెప్తే లేదు శవమై ఉంటుంది, ఆత్మగా నిన్ను చంపేయటానికి ఆ కేపీ వచ్చి ఉంటాడు అని గోరింటాకు ఏదేదో మాట్లాడుతూ ఉంటే కాదు పిన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నేను కేపీని పట్టుకోవాల్సిందే అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి వెనక వైపున ఏ దారి లేదమ్మా ఇప్పుడు ఎలా అని శారద అంటే అయ్యో ఎలా అత్తయ్యా అని భూమి తల పట్టుకుంటుంది. ఒక పని చేస్తాను, నేను గగన్ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఇంటికి తీసుకువెళ్ళిపోతాను, అప్పుడు నువ్వు మీ మామయ్యని కాపాడు అని శారద అంటే బావ నీ మాట వింటారా అత్తయ్య అని భూమి అంటుంది. అయ్యో వాడు నా మాట ఖచ్చితంగా వింటారు భూమి, ఏదో ఒకటి చేసి తీసుకువెళ్తానని శారద వెళ్తుంది.